హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీకు తమ్నేల్ చూడగానే షాక్ అయి ఉంటారు, ఈ ఫుడ్ స్టోరీస్లో sunrisers టీమ్ ఏంటి ఇదంతా అని. సో మీకు తెలిసి ఉంటుంది, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2లో రానా గారు కొత్తగా ఫుడ్ స్టోరీస్ అని చెప్పేసి ఓపెన్ చేశారు. అది పార్క్ హయాత్కి పక్కనే ఉంది. దాంట్లో బ్రాడ్వే అండ్ అలాగే ఫుడ్ స్టోరీస్ అనేది ఈ రెండు ఉన్నాయన్నమాట. అండ్ ఈ ప్లేస్లో అయితే సో బ్రాడ్వే వచ్చేసి కంప్లీట్గా మనకి కాస్మెటిక్స్ కానివ్వండి, డ్రెస్సింగ్, సో బ్రాడ్వే మీకు తెలిసి ఉంటుంది. సో అన్నీ అలాంటికి సంబంధించిన ఐటమ్స్ దొరుకుతాయి మనకి. సో ఇవన్నీ చాలా వరకు అయితే అబ్రాడ్లో యూస్ చేసే ఇలాంటి కాస్మెటిక్స్ ఇలాంటివన్నీ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. సో మేమైతే ఫస్ట్ వెళ్ళినప్పుడు ఈ ఫుడ్ స్టోరీస్లో మాత్రం అసలు ఈ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే మేము చాలా షాక్ అయ్యామండి. ఎక్కడెక్కడి నుంచో అసలు మేము ఇండియాలో ఉన్నామా లేదంటే ఏదైనా ఫారెన్ కంట్రీలో ఉన్నామా అనిపించింది. సో ఇక్కడ చూడండి, ఈ ఫ్రూట్స్ దాంట్లో ఇది 5 lakhs worth చేసే మష్రూమ్ అంట. చూడండి అక్కడ 5 lakh ఇది ఒక మష్రూమ్. సో 5 lakh mushrooms కొనే వాళ్ళు కూడా ఉన్నారా అనిపిస్తుంది. సో దాన్ని అయితే పీసెస్ పీసెస్ లాగా చేసేసి ఇలా బాక్స్లో పెట్టి అమ్ముతున్నారు. సో ఇది చాలా హెల్తీ మష్రూమ్ అంట అండి. సో అందుకే దానికి అంత వాల్యూ, అది అసలు దొరకదంట మనకి ఇండియాలో. సో దాన్ని ఇలా అమ్ముతున్నారు. అండ్ వెజిటబుల్స్లో కూడా అండి అసలు మనకి దొరకని ఐటమ్ అంటూ లేదండి. ఈ అరేంజ్మెంట్ అయినా వాళ్ళు ఇవన్నీ ప్రాపర్గా ఆనియన్స్ అయినా అన్నీ దొరుకుతున్నాయండి. వేరుశనగ అసలు ఈ ఫుడ్ స్టోరీస్లో మనకి దొరకని ఐటమ్ అంటూ లేదు. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ మంచి organic fruits and organic vegetables అన్నమాట. సో అండ్ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన విధానం కూడా చాలా బాగుందండి. గ్రేప్స్లో కూడా అన్ని రకాల గ్రేప్స్ దొరుకుతున్నాయి. అండ్ ఇప్పుడు నేను చూపించే ఈ సెక్షన్లో అయితే కివి అండ్ కంప్లీట్గా ఫారెన్లో ఎలాంటి ఫ్రూట్స్ అయితే యూస్ చేస్తారో అవన్నీ ఒకే దగ్గర మనం బర్గర్స్, శాండ్విచ్ అండ్ అలాగే పిజ్జా ఇలాంటి వాటిలో ఎక్కువ యూస్ చేసే ఐటమ్స్ ఉంటాయి కదా. సో ఇవన్నీ ఐటమ్స్ అనేవి ఈ సపరేట్గా ఈ సెక్షన్లో ఈ రోలో దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కివి అండ్ క్యాప్సికమ్, సో ఇవన్నీ క్యాబేజీ అని చెప్పేసి ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. అండ్ ఇక్కడున్న ప్రతి ఒక్క ఐటమ్ అండి చాలా చాలా యూనిక్గా ఉంది. అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే అటు చివరికి వచ్చేసి కంప్లీట్గా మనం పిజ్జా, బర్గర్ ఇలాంటివి తినడానికి ఉంటుందన్నమాట అటు సైడ్. సో మనం కస్టమైజ్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. బట్ నేను మెయిన్గా ఏవైతే ఎక్కువ యూనిక్గా ఉన్నాయో అవి చూపిస్తున్నాను మీకు ఇక్కడైతే. సో ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అనమాట. మీరు చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ చేశారంటే, and everything is so much healthy. Yeah, little bit costly <laughs> అనేది నేను చెప్పొచ్చు. బట్ డెఫినెట్గా ఈ కొన్ని అయితే మనకు అసలు ఎక్కడ దొరకవు. ఇక్కడ కొంచెం రీజనబుల్గానే అమ్ముతున్నారు, అసలు దొరకని ఐటమ్సే. ఇది తేనె అంట, different different types of syrup అది. అండ్ ఈ సెక్షన్ వచ్చేసి చూడండి, garam masala, complete garam masala, different different mirchi powders. అసలు కొన్ని గరం మసాలా అయితే ధనియాలని అవన్నీ కొన్ని వేరే వేరే టైప్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ మనం ఇంతవరకు చూడనివి ఉన్నాయి అక్కడ. And everything is organized very properly. ఇక్కడ అసలు మనకి దొరకని గరం మసాలానే లేదు అంట, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇంకా మనకి వాటి పేర్లు కూడా తెలియదు కొన్ని. అండ్ ఇక్కడికైతే మన సన్ రైజర్స్ ఫీల్డ్ కోచ్ కూడా వచ్చారండి. పక్కనే పార్క్ హయాత్ హోటల్ ఉంది కదా, సో వాళ్ళు ఇక్కడే స్టే చేస్తున్నట్టున్నారు. అండ్ ఆడమ్ జంపా ఉన్నారు కదా, బౌలర్ సన్ రైజర్స్ హైదరాబాద్, సో తను కూడా కనిపించాడండి మాకు. అండ్ ఇక్కడ అందరూ అంటే వాళ్ళని చూసి కూడా చూడనట్టే ఉన్నారు. And no one is going, ఎవరు వెళ్ళి మాట్లాడడం అలా ఏమీ చేయలేదన్నమాట, because అది వాళ్ళ ప్రైవేట్ స్పేస్ కాబట్టి. అండ్ ఇదైతే మనకి పార్క్ హయాత్ పక్కనే ఉంటుందండి, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2లో. సో బ్రాడ్వే ఫుడ్ స్టోరీస్ అని చెప్పేసి ఇది వంశీరామ్ బిల్డింగ్స్లో ఉంటుందన్నమాట. ఇది రానా గారు మనకి రీసెంట్గా స్టార్ట్ చేసింది. తప్పకుండా విజిట్ చేయండి. Thank you.